స్వచ్ఛాంధ్రలో భాగంగా నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. మంత్రి నారాయణ ఆధ్వర్యంలో వేల మంది విద్యార్థులు, యువకులు, స్వచ్ఛంద సంస్థలు, అధికారులు ర్యాలీలో పాల్గొన్నారు. నెల్లూరు వీఆర్సీ కళాశాల నుంచి నర్తకీ సెంటర్ వరకు ర్యాలీ సాగింది. అంబేద్కర్, గాంధీ విగ్రహాలకు మంత్రి నారాయణ నివాళులర్పించారు. మరోవైపు నెల్లూరు అల్లీపురం డంపింగ్ యార్డులో రీసైక్లింగ్ పనులను నారాయణ పరిశీలించారు. నెలకో థీమ్తో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈసారి ఈ వేస్ట్ సేకరణ కోసం ర్యాలీ చేపట్టినట్టు మంత్రి తెలిపారు.
ఈరోజు ఈ వేస్ట్ అంతా తీసుకొని దాన్ని రీసైకిల్ చేసే ఆర్గనైజేషన్స్ వచ్చినాయి. మన ఇళ్లలో చెడిపోయిన టీవీలు కావచ్చు, ఎలక్ట్రానిక్లు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, ఏది చెడిపోయినా వాటిలన్నింటినీ మనం ఇస్తే అవి తీసుకొని రీసైక్లింగ్ వాళ్ళు కొంత అమౌంట్ కూడా ఇస్తున్నారు. ప్రతి మున్సిపాలిటీలో సచివాలయాలు వీటిని తీసుకునేటట్టుగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. సచివాలయాలు, ఏ సచివాలయంకైనా ఈ వే ఈ వేస్ట్ ఇస్తే దాన్ని తీసుకుంటారు. అక్కడ నుంచి యాక్చువల్గా కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి ప్రత్యేకంగా, అవి తీసుకుపోయి వాళ్ళ ఒక కంపెనీలాగా పెట్టుకొని ఒక ఫ్యాక్టరీ పెట్టి దాంట్లో వాటిని సెగ్రిగేట్ చేసి మళ్ళీ రీసైకిల్ చేస్తున్నారు. ఆ థీమ్తో ఈరోజు ఈ శనివారం, ఈ మూడవ శనివారం ఈ నెలలో ఈ కార్యక్రమాన్ని చేస్తాం. నెల్లూరులో భారీ ఎత్తున విద్యార్థులు, అటు ప్రజాప్రతినిధులు, తర్వాత అధికారులు అందరూ పాల్గొన్నారు. స్వచ్ఛంద సంస్థలు వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి యొక్క మనసు స్వచ్ఛంగా ఉండాలి, మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి అనే యొక్క స్లోగన్తో ఈరోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమం అవుతుంది. ముఖ్యమంత్రి గారు ఏ నిదానంతో ఇచ్చారో దాన్ని నూటికి నూరు పాళ్ళు ముందుకు తీసుకుపోయేటట్టుగా మున్సిపల్ శాఖ పనిచేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నారు.